హాయ్ ఏపీ. బాలయ్య తనయుడు మోక్షజ్ఞ ఫస్ట్ సినిమా అనౌన్స్ చేశారు. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు వారసుడిగా గాడ్ ఆఫ్ మాసెస్ నటసింహం nandamuribalakrishna Telugu చిత్రసీమలో ప్రవేశించారు. తండ్రి తగ్గ తనయుడిగా పేరు తెచ్చుకున్నారు. ఆ తర్వాత రాజకీయాల్లోకి వచ్చారు. తనదైన ముద్ర వేశారు. తండ్రి అడుగుజాడల్లో ముందుకు వెళ్తున్నారు. ఇప్పుడు ఈ లెగసీని ముందుకు తీసుకువెళ్లడానికి ఎన్టీ రామారావు కుటుంబంలో మూడో తరం యువకుడు బాలకృష్ణ తనయుడు మోక్షజ్ఞ తేజ వస్తున్నారు. భారతీయ తెరకు సూపర్ హీరో సినిమాతో కథానాయకుడిగా పరిచయం కానున్నారు. ఆ అనే సినిమాతో దర్శకుడిగా పరిచయమైన ప్రశాంత్ వర్మ ఆ తర్వాత కల్కి, జాంబీరెడ్డి సినిమాలతో ఆకట్టుకున్నారు. హనుమాన్తో ఏకంగా పాన్ ఇండియా రేంజ్ సక్సెస్ కొట్టారు. ఆ సినిమాతో Prashanth Varma cinematic universe announce చేశారు. ఇప్పుడు ఆ యూనివర్స్ ఫ్రాంచైజీ సినిమాతో నందమూరి మోక్షజ్ఞ తేజ కథానాయకుడిగా పరిచయం కానున్నారు. ఇది పాన్ ఇండియా సినిమా. ఈరోజు మోక్షజ్ఞ పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమాను ప్రకటించారు. ఇందులో ఆయనది super hero role. Mokshagna entry కోసం నందమూరి అభిమానులు, తెలుగు ప్రజలు చాలా మంది ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. ఇప్పటికీ అభిమానుల కల నెరవేరబోయే క్షణాలు వచ్చాయి. నందమూరి మోక్షజ్ఞ కథానాయకుడిగా పరిచయం అవుతున్న సినిమాను ఎస్ఎల్వి సినిమా పతాకం మీద సుధాకర్ చెరుకూరి నిర్మిస్తున్నారు. బాలకృష్ణ చిన్న కుమార్తె తేజస్విని నిర్మాణ భాగస్వామి. లెజెండ్ ప్రొడక్షన్ పతాకం మీద తేజస్విని ఈ చిత్ర సమర్పకురాలిగా వ్యవహరిస్తున్నారు. ప్రశాంత్ వర్మ సైతం నిర్మాణంలో భాగస్వామి అవుతున్నారని సమాచారం. కానీ ఆ విషయంలో నిజం లేదని పోస్టర్ చూస్తే తెలుస్తుంది. అందులో నిర్మాతలుగా ఇద్దరి పేర్లు మాత్రమే ఉన్నాయి. తనయుడు మోక్షజ్ఞను తన దర్శకత్వంలో పరిచయం చేయాలని బాలకృష్ణ ఆ మధ్య అనుకున్నారు. Aditya three six nine sequel Aditya nine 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 కథ రెడీ చేశానని, ఆ సినిమాలో మోక్షజ్ఞ నటిస్తాడని రెండు మూడు సందర్భాల్లో బాలకృష్ణ తెలిపారు. అయితే ప్రశాంత్ వర్మ తీసుకుని వచ్చిన కథ అద్భుతంగా ఉండడంతో ఆయనకు అవకాశం ఇచ్చారని విశ్వసనీయ వర్గాల సమాచారం. బాలకృష్ణకు భక్తి ఎక్కువ. పురాణాలు, ఇతిహాసాల మీద ఆయనకు బలమైన పట్టు ఉంది. ప్రశాంత్ వర్మ సినిమాకి యూనివర్స్ మన పురాణ ఇతిహాసాల్లోని దేవుళ్ల స్ఫూర్తితో సూపర్ హీరో క్యారెక్టర్లు డిజైన్ చేయడంతో బాలకృష్ణ ఈ సినిమాకు ఓటు వేశారని ఊహించవచ్చు. Errajanda Media, thank you.